నమస్తే, welcome to ANR news updates. Bank account లేకుండా పేమెంట్స్ ఒకేసారి ఐదుగురు వాడవచ్చు. యూపీఐ సర్కిల్ గురించి మీకు తెలుసా? ఇప్పుడు ఎక్కడైనా టీ తాగినా, టిఫిన్ చేసినా 10 రూపాయల వస్తువు నుంచి వందలు, వేలు ఎంత ఖర్చు చేసినా చాలా మంది డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నారు. క్రెడిట్ కార్డు లేకపోతే యూపీఐ, ఫోన్పే, గూగుల్ పేను ఉపయోగించి చెల్లింపులు చేస్తున్నారు. నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఇండియా ఆవిష్కరించిన యునైటెడ్ పేమెంట్స్ ఇంటర్షిప్ యూపీఐకి దీనికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. అయితే ఈ వ్యవస్థను ఇప్పుడు మరింత బలోపేతం చేసే దిశగా కొత్త సర్వీసుల్ని లాంచ్ చేస్తుంది అదే యూపీఐ సర్కిల్. దీనినే యూపీఐ డెలిగేటెడ్ పేమెంట్స్గా పిలుస్తున్నారు. ఈ సర్వీసుల ద్వారా ఇకపై బ్యాంక్ ఖాతా లేకపోయిన వారు డిజిటల్ చెల్లింపులు చేసేందుకు వీలు కల్పిస్తుంది. వీరికి బ్యాంక్ అకౌంట్తో యూపీఐ లింక్ అయి ఉంటుంది. తమకు నమ్మకమైన వ్యక్తుల్ని తన సర్కిల్లో చేర్చుకోవచ్చు. వారిని ద్వితీయ వినియోగదారులు అని పిలుస్తారు. వీరికి బ్యాంక్ అకౌంట్ ఉండవలసిన పనిలేదు. ఈ సందర్భంలో సెకండరీ యూపీఐ యూజర్ బ్యాంక్ అకౌంట్తో ఏమాత్రం సంబంధం లేకుండా తన మొబైల్లో ఉన్న యూపీఐతో చెల్లింపులు చేసుకోవచ్చు. ఇక ఇక్కడ ఎంత మొత్తం చెల్లించాలో గరిష్ట మొత్తం నిర్వహించవచ్చు. లేకపోతే ప్రతిసారి ప్రాథమిక యూపీఐ వినియోగదారు అనుమతి ఇచ్చేలా కూడా సెట్టింగ్స్ చేసుకోవచ్చు. ముఖ్యంగా కాలేజీల్లో చదివే పిల్లలకు చేతి ఖర్చులను ఇక మీదట క్యాష్ రూపంలో ఇచ్చే బదులు యూపీఐ సర్కిల్ వినియోగించుకునేలా దీన్ని ప్రోత్సహించవచ్చు. ఇంట్లో పనిచేసే వారిని, డ్రైవర్లు వంటి వారిని ఇలా సర్కిల్లో చేర్చుకోవడం ద్వారా ఇంటి ఖర్చులు, పెట్రోల్ వంటి వాటికి చేసే పేమెంట్స్ వివరాలన్నీ కూడా ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. కొన్ని సందర్భంలో వ్యాపారులు తమ సిబ్బందిని అవసరాల నిమిత్తం పంపిస్తారు. ఈ సందర్భాల్లోనూ వారికి నేరుగా చేతికి డబ్బులు ఇవ్వకుండా యూపీఐ సర్కిల్లో వారిని చేర్చి అలా చెల్లింపులు చేసే ఏర్పాట్లు కూడా చేయవచ్చు. ఇప్పటికే మీరు యూపీఐ వినియోగిస్తున్న యూపీఐ యాప్స్ ఒకసారి గమనించండి. అవి యూపీఐ సర్కిల్కు అనుమతి ఇస్తాయో లేదో చూసుకోండి. అయితే తొలుత ఈ యూపీఐ సర్కిల్ గూగుల్లోనే రాబోతుందని తెలుస్తుంది. తర్వాత ఫోన్పే, పేటిఎం వంటి ఇతర పేమెంట్స్ యాప్ల్లో వచ్చే అవకాశాలు ఉన్నట్లు సమాచారం.
Yeah.